అదొక పల్లెటూరు, పేరు కొత్తచింతలపల్లి. పగటివేళ అది చాలా సాధారణంగా కనిపిస్తుంది. పొలాల్లో పనిలో మునిగిపోయిన రైతులు, పిల్లలు ఆడుకుంటున్న వీధులు. కాని రాత్రి పడితే మాత్రం ఆ గ్రామం ఒక వింత నిశ్శబ్దంతో కప్పబడిపోతుంది. ఎవరూ బయటికి రావడానికి సాహసించరు. ఆ నిశ్శబ్దం వెనక కారణం గ్రామ చివర ఉన్న పాత ఇల్లు. ఆ ఇంటికి వెంకటరావు వాడ అని పేరు. దాదాపు ముప్పై ఏళ్ల క్రితం ఆ ఇంట్లో ఒక భయంకరమైన సంఘటన జరిగిందట. అప్పటినుండి ఆ ఇంట్లో ఎవరూ అడుగు పెట్టలేదు. రాత్రిపూట ఆ ఇంటి గడప దగ్గర ఒక స్త్రీ నీడ కనిపిస్తుందని గ్రామస్తులు చెబుతారు. ఒక రాత్రి కుక్కలు గట్టిగా మొరిగాయి. వెళ్ళి చూడగా ఆ ఇంటి తలుపు ఆడుతూ తెరుచుకుంటోంది. గాలిలేదు, వానలేదు, కాని ఆ తలుపు మాత్రం ఎవరైనా లోపల నుండి నెమ్మదిగా నెట్టినట్టు కదులుతోంది. దూరంగా ఉన్నవాళ్లకి కూడా ఓయ్ అనే పలుకరింపు వినిపించింది. గ్రామ పెద్దలు చెబుతారు, ఆ ఇంట్లో చనిపోయిన వెంకటరావు భార్య ఆత్మ ఇంకా గడప దాటలేదట. ఎవరో ఒకరు ఆమెను బయటికి పిలుస్తున్నట్టుంది అని. అప్పటినుండి ఒకే నియమం, రాత్రి ఎనిమిదిన్నర దాటాక ఎవ్వరూ ఆ దారిలో వెళ్లరు. కాని కొత్తగా ఊరికి వచ్చిన ఓ యువకుడు రాము ఈ మాటలు విని నవ్వుకున్నాడు. ఒక రాత్రి లాంతరు పట్టుకుని ఆ ఇంటి ముందు నిలబడ్డాడు. అతను గడప దాటబోతున్న క్షణంలో లోపల నుండి ఒక స్త్రీ స్వరం వినిపించింది. ఎవరవు? నా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు? అని. రాము గుండెలో గుబులు మొదలైంది. కాని వెనక్కి తగ్గలేదు. రాము ముందుకు అడుగు వేసేసరికి లాంతరు మంట ఒక్కసారిగా ఆరిపోయింది. చుట్టూ చీకటి పరచుకుంది. గాలి ఆగిపోయినట్టుంది. అతనికి తన గుండె చప్పుడు మాత్రమే వినిపిస్తోంది. ఆ ఇంటి గోడల నుండి మెల్లగా పగుళ్ల మధ్యన పొగలాంటిది వచ్చి చుట్టూ తిరుగుతోంది. ఆ పొగలో ఒక స్త్రీ ఆకారం కనబడింది. ముఖం మాత్రం పూర్తిగా స్పష్టంగా లేదు. కాని కళ్ళు మాత్రం ఎర్రగా మండుతున్నట్లు కనిపిస్తున్నాయి. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? అని ఆమె గంభీరంగా అడిగింది. రాము భయపడినా తనలో తాను ధైర్యం తెచ్చుకుని చెప్పాడు. నేను ఎలాంటి పాపం చేయలేదు. నిజం తెలుసుకోవడానికే వచ్చాను. ఆ నీడ దగ్గరకు చేరింది. చెవిలో చల్లని గాలి తాకినట్టు అతనికి అనిపించింది. నిజం తెలుసుకోవాలంటే నా మరణాన్ని వినాలి అని ఆమె గుసగుసలాడింది. రాము చుట్టూ వింతగా కదిలే నీడలు కనిపించసాగాయి. ఆ నీడల్లో ఆ ఇంటి గోడలు, పైకప్పు మాయమైపోయి ఒక్కసారిగా అతను ముప్పై ఏళ్ల క్రితం జరిగిన దృశ్యంలోకి లాగబడ్డాడు. పొద్దుపొడవక ముందే ఆ ఇంట్లో గొడవ జరుగుతోంది. వెంకటరావు తన భార్య సావిత్రిని దారుణంగా కొడుతున్నాడు ఆస్తి కారణంగా. ఆ కేకలు విని పొరుగువాళ్లు పరుగెత్తి వచ్చారు. కాని అప్పటికే సావిత్రి రక్తం మింగుతూ నేలమీద పడిపోయింది.
వెంకట్రావ్ అతని భార్యను ఆ ఇంట్లోనే రహస్యంగా పూడ్చిపెట్టాడు. ఆమె ఆత్మకు శాంతి లేకుండా ఆ ఇంట్లోనే తిరుగుతుంది. అప్పుడే ఒక చల్లని స్వరం రాము చెవిలో వినిపించింది. ఆ దృశ్యం ఒక్కసారిగా చీకటిలో కలిసిపోయింది. రాము మళ్లీ అదే ఇంటి గడప దగ్గర నిల్చున్నాడు. కాని ఈసారి తన భుజమీద ఎవరో చేయి వేసినట్టు అనిపించింది. రాము వెనక్కి తిరగగా ఎవరూ లేరు. కాని ఆ చేయి స్పష్టంగా ఒత్తినట్టు అనిపిస్తోంది. ఒక్కసారిగా అతనికి శరీరం బరువెక్కినట్టు అనిపించింది. నన్ను విడిపించాలి, నన్ను ఈ గడప దాటించాలి అని సావిత్రి ఆత్మస్వరం వినిపించింది. రాము కొంచెం తడబడినా ధైర్యం చేసి అడిగాడు, ఎలా అని. ఆ నీడ నెమ్మదిగా ముందుకు సాగింది. ఆమె చెప్పింది, నా రక్తం ఆరకముందే నన్ను ఈ ఇంట్లోనే పూడ్చిపెట్టారు. నా చివరి ఊపిరి ఈ గడప దగ్గరే ఆగిపోయింది. అందుకే నేను ఇక్కడే శాంతి లేకుండా ఉండిపోయాను అని. రాము గమనించాడు, గడప రాళ్లమీద ఇంకా ఎర్రటి మరకల లాంటి దృశ్యముంది. యాభై ఏళ్ల అయినా అవి మాయమవ్వలేదు. ఆకస్మికంగా ఒక గాలి తుఫానులా ఊచింది. రాము కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి గ్రామంలోని మరికొందరు యువకులు అతని పక్కన చేరారు. వాళ్లు రాముని వెనక్కి లాగారు. నువ్వు పిచ్చివాడివి, ఆమెతో మాట్లాడితే నిన్ను కూడా లోపలికి లాగేసుకుంటుంది అని. వారిలో ఒకడు కేక వేశాడు. కాని రాము ఆగలేదు. ఈ ఇంటి నిజం దాచిపెట్టారు. ఎవరో ఆమెకు న్యాయం జరగనీయలేదు. ఆ స్త్రీ నీడ రాము కళ్లల్లోకి చూసి ఒక్కసారిగా కన్నీళ్లు కార్చినట్టు కనిపించింది. కాని ఆ కన్నీళ్ల స్థానంలో రక్తపు చుక్కలు కింద పడ్డాయి. గడపమీద మళ్లీ ఎర్రటి మరకలు విస్తరించాయి. గ్రామస్థులు ఒక్కొక్కరుగా వెనక్కి తగ్గారు. కాని రాము మాత్రం అక్కడే నిలబడి ఉన్నాడు. మర్నాడు ఉదయం రాము గ్రామంలో శేషయ్యను కలిసి ఆమె గురించి చెప్పాడు. శేషయ్య రాముకి కొన్ని విషయాలు చెప్పాడు.
ఆమె మరణించిన కొన్ని రోజులకే వెంకట్రావ్ ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుని ఈ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అతని వంశంలో అతని మనవడు సురేష్ మాత్రమే జీవించి ఉన్నాడు. అతనితో ఆమెకు క్షమాపణ చెప్పించు, నిజం ఒప్పుకోమని చెప్పు.
అని శేషయ్య చెప్పాడు. రాము సురేష్ని పట్టణం నుండి రప్పించాడు. అర్ధరాత్రి సమయం దగ్గరపడింది. గడప ముందు నూనె దీపం వెలిగించారు. సావిత్రి ఆత్మ నీడ మళ్లీ ప్రత్యక్షమైంది. గాలి గట్టిగా గర్జించింది. సురేష్ భయంతో వణుకుతూ నిలబడ్డాడు. రాము అతనికి ధైర్యం చెప్పాడు. నువ్వు నిజం ఒప్పుకో, నిన్ను ఎవరూ తప్పుపట్టరు అని. ఆమె ఆత్మకు శాంతి కావాలి. సురేష్ కన్నీళ్లు కారుస్తూ అన్నాడు, అవును, మా తాత చేసినది పాపమే. ఆస్తి కోసం ఆమెను చంపాడు. మేము దాన్ని దాచిపెట్టాం. నేడు అంగీకరిస్తున్నాను.
ఆ మాటలు వినగానే గడపపై వెలిగిన దీపం ఎర్రటి మంటలా దహించుకుంది. సావిత్రి ఆత్మ ఒక్కసారిగా గర్జించింది. రాము స్పృహ కోల్పోయాడు.
ఆమె భయంకరంగా మారి సురేష్ దగ్గరకు వచ్చి ఇలా చెప్పింది, ఈ రోజుతో నా పగ తీరుతుంది. నాలాగే నువ్వు కూడా ఇదే ఇంట్లో శాంతి లేకుండా ఉండు అని ఆమె సురేష్ని బలి తీసుకుంది. తరువాత ఆమె శాంతించి ఆ ఇంటి నుండి విముక్తి పొందింది.
గ్రామస్తులు అతన్ని లేపారు. రాముకి స్పృహ వచ్చి చూసేసరికి అంతా ముగసిపోయింది. ఆమె ఇన్నాళ్లు వెంకట్రావు వంశం అంతం కోసం ఎదురుచూస్తూ ఉంది. నా కారణంగా సురేష్ చనిపోయాడు. ఆమె నన్ను ఉపయోగించుకుని సురేష్ను రప్పించింది ఇక్కడికి. రాము కూడా సురేష్ మరణాన్ని రహస్యంగా ఉంచాలి అని తన మనసులో కృంగిపోయాడు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.